Hello friends, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు mister Sai Krishna YouTube channel. ఈరోజు మనం సరదాగా నా సామిరంగా మూవీ అయితే చూసామన్నమాట. సినిమా చూస్తున్నంతసేపు నా ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే an excellent first half followed by the average second half. First half ఒక రేంజ్లో తీసుకెళ్ళి మిమ్మల్ని నిలబెడుతుంది. అక్కడ నిలబడి నించున్న తర్వాత సెకండ్ హాఫ్ ఇంకెంత బాగుంటుంది, రైజ్ అయిపోద్ది, మామూలుగా ఉండదు అన్న టైంలో అలా ల్యాగ్ అయిపోద్ది అనమాట. సెకండ్ హాఫ్ కొంచెం ట్రిమ్ చేసి ఉంటే బాగున్ను. ఇకపోతే ఇక మన nagarjuna గారి పర్ఫార్మెన్స్ అయితే సోగ్గాడు చిన్న అయిన తర్వాత దానికంటే the best performance అయితే ఇచ్చారనమాట. ఆయన లుక్స్ కానీ, ఆయన ఫైట్స్ కానీ, ఆయన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, లవ్ స్టోరీ కానీ, లవ్ సాంగ్లు కానీ ఎక్సలెంట్, ఇంకా మార్వలెస్. నిజంగా one of the best performance అని చెప్పుకోవచ్చు. ఇకపోతే సెకండ్ హాఫ్లో allarinaresh గారి యాక్టింగ్ కానీ, rajtharun గారి యాక్టింగ్ కానీ చాలా బాగుంది. సంక్రాంతికి తోపు సినిమా అని చెప్పలేం కానీ పర్లేదు. నా ప్రియారిటీ ఆర్డర్ వచ్చేసి ఫస్ట్ అయితే హనుమాన్ అనమాట, సెకండ్ అయితే సైంధవ్, థర్డ్ అయితే గుంటూరు కారం, ఫోర్త్ అయితే నా సామిరంగా. అది నా ప్రియారిటీ ఆర్డర్. దాన్ని బట్టి మీరు ఏం చూస్ చేసుకోవాలో మీ ఇష్టం అనమాట. సో ఇంకోటి ఏంటంటే ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ ఏంటంటే two point seven five out of five అనమాట. అది మ్యాటర్. ఇకపోతే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా పర్లేదు, ఫైట్స్ ఎవ్రీథింగ్ అన్నీ బాగానే ఉన్నాయి. మరీ తోపు సినిమా అని చెప్పలేం కానీ పర్లేదు, ఓకే. అది మరి రివ్యూ. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye guys, love you all.